గతంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ పట్ల మెతక వైఖరి ప్రదర్శించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఉక్రెయిన్పై రష్యా అతిపెద్ద వైమానిక దాడి చేసిన తర్వాత కఠిన వైఖరి తీసుకున్నారు. న్యూజెర్సీలోని మోరిస్టౌన్ విమానాశ్రయంలో రష్యా అధ్యక్షుడిపై ట్రంప్ తీవ్ర విమర్శలు చేశాడు. పుతిన్ వ్యవహారం సరిగ్గా లేదని, ఆయన పూర్తిగా పిచ్చివాడైపోయాడని అన్నారు. తనకు పుతిన్ చాలా కాలంగా తెలుసని, తమ మధ్య మంచి సంబంధం ఉందని, కానీ ఇప్పుడు ఆయన బాంబుల వర్షం కురిపిస్తున్నాడని అన్నారు. ఎటువంటి కారణం లేకుండా ఉక్రెయిన్ నగరాలపై క్షిపణులు, డ్రోన్లను ప్రయోగిస్తూ ప్రజలను చంపుతున్నాడని ఫైర్ అయ్యారు. తనకు ఇది అస్సలు ఇష్టం లేదన్న ట్రంప్ పుతిన్ కి ఏమైందో తెలియదని, తనకు ఇదంతా అస్సలు నచ్చదని చెప్పుకొచ్చాడు. గతంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ పట్ల మెతక వైఖరి ప్రదర్శించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఉక్రెయిన్పై రష్యా అతిపెద్ద వైమానిక దాడి చేసిన తర్వాత కఠిన వైఖరి తీసుకున్నారు. న్యూజెర్సీలోని మోరిస్టౌన్ విమానాశ్రయంలో రష్యా అధ్యక్షుడిపై ట్రంప్ తీవ్ర విమర్శలు చేశాడు. పుతిన్ వ్యవహారం సరిగ్గా లేదని, ఆయన పూర్తిగా పిచ్చివాడైపోయాడని అన్నారు. తనకు పుతిన్ చాలా కాలంగా తెలుసని, తమ మధ్య మంచి సంబంధం ఉందని, కానీ ఇప్పుడు ఆయన బాంబుల వర్షం కురిపిస్తున్నాడని అన్నారు. ఎటువంటి కారణం లేకుండా ఉక్రెయిన్ నగరాలపై క్షిపణులు, డ్రోన్లను ప్రయోగిస్తూ ప్రజలను చంపుతున్నాడని ఫైర్ అయ్యారు. తనకు ఇది అస్సలు ఇష్టం లేదన్న ట్రంప్ పుతిన్ కి ఏమైందో తెలియదని, తనకు ఇదంతా అస్సలు నచ్చదని చెప్పుకొచ్చాడు.
With what Putin's doing, he's killing a lot of people, and I don't know what the hell happened to Putin. I've known him a long time, always gotten along with him, but he's sending rockets into cities and killing people, and I don't like it at all, okay? We're in the middle of talking, and he's shooting rockets into Kiev and other cities. I don't like it at all. I'm surprised. I'm very surprised. We'll see what we're gonna do. What am I gonna tell you? You're the fake news, aren't you? You're totally fake. All right, any other questions? I don't like what Putin is doing, not even a little bit. He's killing people. And something happened to this guy, and I don't like it. I'm not happy with what Putin's doing. He's killing a lot of people, and I don't know what the hell happened to Putin. I've known him a long time, always gotten along with him, but he's sending rockets into cities and killing people, and I don't like it at all, okay? We're in the middle of talking, and he's shooting rockets into Kiev and other cities. I don't like it.
ఇక పుతిన్ పై ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
కాలం నుంచి ఉక్రెయిన్ రష్యా మధ్య భీకర యుద్ధం అనేది జరుగుతోంది. దాడులు ప్రతిదాడులు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. దీని మీద ఇప్పటికే అనేక సందర్భాల్లో ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అనేక కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. రష్యా అధ్యక్షుడు అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తను చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. చాలా ఆవేశంతో ఇటు ఉక్రెయిన్లోని పలు నగరాలను, గ్రామాలను కూడా ధ్వంసం చేసేందుకు ఆయన ప్లాన్ చేశారు. ఎక్కడైతే కుటుంబ నివాసాలు ఉన్నటువంటి భవనాలు లక్ష్యంగా చేసుకొని ఆయన దాడులు చేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా పశ్చిమ దేశాలు ఫోకస్ చేసి ఆయన్ను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే మాత్రం ఆయన యొక్క చేష్టలు అనేవి మితిమీరి చాలా పిచ్చితనంగా ముందుకు పోయి ఉక్రెయిన్ను నాశనం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రపంచ దేశాలు దీని గురించి కాస్త పట్టించుకోవాలనేటువంటి విషయాలను మొదటి నుంచి జెలెన్స్కీ తెలియజేస్తూ వస్తూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు తాజాగా మరొక భీకర యుద్ధం అనేది ఒకవైపున ఇద్దరికి సంబంధించి రష్యా ఉక్రెయిన్ల మధ్య ఒకవైపున సయోధ్య కుదర్చడానికి మంతనాలు జరుగుతూ ఉండగానే ఇప్పుడు మాత్రం మరొక భీకర యుద్ధం గగనతలం పైన రష్యా ఉక్రెయిన్ల మధ్య చోటు చేసుకుంది. నిన్న ఉక్రెయిన్ పైన ఒక భీకర దాడి చేసింది రష్యా. దాదాపు మూడు వందల అరవై ఏడు డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించింది. ఉక్రెయిన్ పైన రష్యా అరవై తొమ్మిది క్షిపణులను, రెండు వందల తొంభై ఎనిమిది డ్రోన్లను ప్రయోగించినట్లు వెల్లడించారు. ఈ యొక్క దాడుల్లో ఉక్రెయిన్లో దాదాపు పన్నెండు మంది చనిపోయారు. ఇందులో ముగ్గురు చిన్నారులు ఉన్నారు. అలాగే అరవై మంది పైగా గాయపడ్డట్లు, అంటే రాజధాని నగరం కీవ్తో సహా అనేక ప్రాంతాల్లో ఈ యొక్క దాడులు జరిగాయి. ఇందులో పన్నెండు మంది చనిపోగా ముగ్గురు చిన్నారులు అందులో ఉన్నారు. అలాగే అరవై మంది గాయపడ్డారు. దాదాపు ఎనభై నివాస భవనాలు అనేవి పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి ఈ పరిస్థితి గురించి ఇటు ఆ ఉక్రెయిన్ అధికారికంగా ధృవీకరించింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఏవైతే అటాక్స్ అనేవి జరుగుతున్నాయో, అటాక్స్ జరుగుతున్నటువంటి సందర్భంలోనే స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా అండర్ గ్రౌండ్ లైన్స్ లో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ల కిందకు వెళ్ళి అక్కడ తలదాచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఈ వ్యవహారం మీద ఇప్పుడు జెలెన్స్కీ కూడా స్పందిస్తూ ప్రపంచ దేశాలు దీని పశ్చిమ దేశాలు ముఖ్యంగా పట్టించుకోవాలి, ముఖ్యంగా ఈ విషయంలో అమెరికా జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికా రష్యాను హెచ్చరించకపోతే మాత్రం రష్యా ప్రవర్తన మితిమీరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తినటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని మీద అమెరికా మౌనం విడాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ జెలెన్స్కీ తెలపడం జరిగింది. అయితే ఆయన తెలిపిన వెంటనే, ఎందుకంటే గత నిన్న ఆదివారం రోజే దాదాపు మూడు వందల మూడు మంది ఆ ఖైదీలను ఇరు దేశాలు కూడా మార్పిడి చేసుకున్నాయి. అంటే వారి జైల్లో ఉన్నటువంటి ఖైదీలను అమెరికా అమెరికాకు సంబంధించినటువంటి ఖైదీలు ఎవరైతే ఉక్రెయిన్ జైల్లో ఉన్నారో వారిని విడుదల చేయడం జరిగింది ఉక్రెయిన్. అలాగే ఉక్రెయిన్ కు సంబంధించినటువంటి ఖైదీలు ఎవరైతే అమెరికా జైళ్లలో ఉన్నారో, ఇటు రష్యా జైళ్లలో ఉన్నారో ఆ రష్యా జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మార్పిడి చేసుకోవడం జరిగింది. సో ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండగానే సయోధ్య కుదుర్చుకున్నటువంటి సందర్భంలోనే మరోవైపు మంతనాలు అనేవి సయోధ్య కుదుర్చుకోవడం కోసం ఒకవైపున సుదీర్ఘకాలం నుంచి మంతనాలు జరుగుతూ ఉండగానే ఈ రకమైనటువంటి దాడులు చేయడం అనేది సరైంది కాదు, దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనే విషయాలను తెలుపుతూ ఖచ్చితంగా అమెరికా స్పందించాలంటూ అటు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలియజేయడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా ఈ యొక్క వార్కు సంబంధించి యుద్ధం పైన రష్యా ప్రవర్తించినటువంటి తీరు మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన స్పందించడం జరిగింది. పుతిన్ యొక్క రష్యా అధ్యక్షుడు పుతిన్ యొక్క ప్రవర్తన అనేది చాలా క్రేజీగా వెళ్తోంది, చాలా పిచ్చితనంతో ప్రవర్తిస్తున్నాడు, ఆయన మితిమీరిన ప్రవర్తన ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనేది తమకు ఏమాత్రం అర్థం కావట్లేదు. ఏకంగా ఉక్రెయిన్ ను సర్వనాశనం చేయడమే లక్ష్యంగా ఆయన ఈ దాడులు చేస్తున్నట్లుగా తమకు అర్థం అవుతుందన్నటువంటి విషయాలకు సంబంధించి ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఉక్రెయిన్ లో ఉన్నటువంటి నగరాలన్నిటి మీద కూడా దాడులు చేస్తూ ప్రజలను ఇట్లా ప్రాణాలు హరించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు, తాము దీన్ని ఖండిస్తున్నాము, కొంత ఆలోచన చేసి ప్రవర్తించాలనేటువంటి విషయాలన్నీ కూడా మెన్షన్ చేస్తూ ట్రంప్ స్పందించారు. ఇక దీని మీద అసలు ఇటువంటి అంటే పుతిన్ నాకు చాలా చాలా సన్నిహితుడు, మిత్రుడు అయినప్పటికీ కూడా ఆయన ఇప్పుడు ప్రవర్తిస్తున్నటువంటి విధానం అనేది నాకు అసలు నచ్చడం లేదు, ఆయన పూర్తిగా పిచ్చివాడై ఇలా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటి కొన్ని కఠిన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో మరి దీని మీద ఇప్పుడు కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి, అసలు ఏం జరగబోతుందనే ఒక సందిగ్ధత ఏర్పడింది. ఎందుకంటే జెలెన్స్కీకి ఇప్పటికే కొంత మన మనం రీసెంట్ గా చూడటం జరిగింది. ఒక ఇటు వైట్ హౌస్ వేదికగా జరిగినటువంటి ఒక సమావేశంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగినటువంటి సంభాషణల్లో ఇరువురి మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇటు అగ్ర అగ్రరాజ్యాధినేత ఇటు ట్రంప్ వ్యాఖ్యలకు సంబంధించి ఆయన కొంత వ్యతిరేకతను కూడా వ్యక్తం చేశారు. పూర్తిగా ఉక్రెయిన్ తాము మీ కనుసనల్లో ఉంది అని అనుకుంటే మీ పొరపాటే, ఖచ్చితంగా మేము రష్యా యొక్క తీరును కూడా ప్రతిఘటిస్తామనేటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. కానీ అదే సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జెలెన్స్కీకి కొన్ని హెచ్చరికలను కూడా జారీ చేశారు. ఖచ్చితంగా మేము అణు ఆయుధాలను ఇచ్చి మేము ఆదుకుంటే తప్ప, లేకపోతే మాత్రం ఉక్రెయిన్ అనేది సర్వనాశనం అయిపోతుంది, దీన్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని ప్రవర్తించాలన్నటువంటి అన్ని అంశాలను కూడా వైట్ హౌస్ వేదికగా వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇరువురు ఇటు సోషల్ మీడియా వేదికగాను తర్వాత మరో పలు సందర్భాల్లో కలుసుకొని ఆ జరిగినటువంటి విషయాలన్నింటి మీద కొంత సయోధ్యకు వచ్చారు. ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా ఖచ్చితంగా అమెరికా అనేది మాకు ఎప్పుడు తోడుగానే ఉంటుంది, తమ సహకారం అనేది ఎప్పుడు అమెరికా సహకారం అనేది తమకు కావాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా జెలెన్స్కీ తెలియజేయడం జరిగింది. ఇక ఇప్పుడు ముఖ్యంగా గత మూడు సంవత్సరాల నుంచి రష్యాతో ఉక్రెయిన్ కు జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి ఇప్పుడు ఎంత భీకర దాడి ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్నటువంటి యొక్క భీకర దాడి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటూ జెలెన్స్కీ చెప్పడము, ఆయన ఖచ్చితంగా అమెరికా స్పందించాలి అంటూ ఆయన తెలిపిన వెంటనే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పుతిన్ వ్యవహారాన్ని ఖండిస్తూ కూడా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది.
Right, thank you Ratnakumar.